హాయ్ అండి, ఇదేంటి అని చూస్తున్నారా? ఇదైతే మా షాప్ వ్యూ అనమాట. సో ఈసారి ఏంటి స్పెషల్ అంటే ఫెస్టివల్ సీజన్ అండి. సో ఒకేసారి రంజాను ప్లస్ ఉగాది రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఇట్లా ఒక్కసారిగా ఇన్ని మూటలు అనేది తీసుకొచ్చినామంట. ఇవి 20 బేల్స్ అండి. అంటే బేల్స్ అంటారు, మూటలు అంటారు. ఇవన్నీ కూడా మేము డైలీ ఒక్కొక్కటి అట్లా కొట్టి అప్లోడ్ చేస్తుంటాం. కానీ ఈసారి ఫెస్టివల్ సీజన్, బిజీ సీజన్ కాబట్టి సో ఇన్ని మూటలు ఒకసారిగా తీసుకొచ్చేసి ఇట్లా తీసుకురావడం జరిగిందనమాట. శారీస్ కానీ ఇట్లా మోడల్స్ కానీ ఇప్పుడంతా ఫుల్ సీజన్ అండి. అసలు మేమైతే చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. శారీ క్వాలిటీ వైజ్ అసలు ఇప్పుడైతే చాలామంది కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే సో 5000 ఉన్నా మన దగ్గర సరిపోతుందండి. ఎందుకంటే మన దగ్గర అంత రీజనబుల్ రేట్స్ తోటి స్టార్టింగ్ ప్రైస్ ఉందన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి 175 అండి. సో లేదు మాకు ఆ శారీ పైన 30, 4, 50 వచ్చినా పర్లేదు అనుకుంటే 5000 తోటి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. లేదండి మాకు కొంచెం క్వాలిటీ ఉండాలి, క్వాలిటీలోనే మేము అమ్ముకోవాలి అనుకుంటే మీకు కొంచెం ఇంకొక 5000 యాడ్ చేసుకొని 10,000 తోటి మీరు బిజినెస్ అనేది కంప్లీట్గా స్టార్ట్ చేయొచ్చు. సో ఇంట్లో ఉన్న అమ్ముకోవచ్చు అనమాట. చాలా డిజైన్స్ ఉన్నాయండి. డైలీ అయితే మేము కొన్ని కొన్ని అంటే ఒక బెయిల్ రెండు బెయిల్స్ అట్లా ఓపెన్ చేసి 2-3 డిజైన్స్ అట్లా అప్డేట్స్ ఇచ్చామన్నమాట. సో ఈ శారీ డిజైన్ అయితే సూపర్ ఉంటుంది, క్వాలిటీ వైజ్ కలర్స్ వైజ్ అనమాట. స్టాక్ అయితే ఫుల్ వచ్చిందండి, మీరైతే డెఫినెట్గా మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట స్టాక్ ఈసారి. సో నైస్ ఉందండి. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి మోడల్ కూడా క్వాలిటీ వైజ్ డిఫరెన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ డిజైన్ కూడా సూపర్ ఉంది. అంటే మన దగ్గర హోల్సేల్ కాబట్టి మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయండి. సో బ్లౌజ్ పీసెస్, లంగాలు అంటే శారీ పెట్టికోట్స్ అంటారు. సో ఇంకా చాలా లైనింగ్స్, తాన్స్, బ్లౌజ్ పీసెస్ పెట్టుబడులకి మెయిన్ వచ్చేసి పెట్టుబడి సీజన్ అండి. మన హోల్సేల్లో పెట్టుబడి శారీస్ అవైలబుల్ ఉంటాయండి హోల్సేల్ కస్టమర్స్కి. అండ్ పెట్టుబడికి కూడా మన దగ్గర వస్తారు. ఇప్పుడైతే ఫుల్ సీజన్ కాబట్టి ఇన్ని బేల్స్ తెప్పించేసామన్నమాట. ఇన్ని రకాల మోడల్స్ అయితే మీ అందరి కోసం వెయిట్ చేస్తున్నాయి. సో మీరైతే మిస్ చేసుకోవద్దు. కొంతమంది 12 నెలలు అంటే సంవత్సరానికి 12 నెలలే కదండి, 12 నెలలు బిజినెస్ చేయరనమాట. సో కొంతమంది ఉగాదికి ఓన్లీ ఉగాదికే తీసుకొచ్చి అమ్ముకుని సో నెక్స్ట్ ఇంకా ఖాళీగా ఉండే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఉగాది రంజాన్కి అట్లా కస్టమర్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నారు. సో ఇంకా ఏంటి అంటే వాళ్ళైతే జస్ట్ ఈ సీజన్ వరకే ఒక 20,000 అట్లా తెచ్చేసుకొని తీసేసుకొని ఐటము వాళ్ళు అమ్మేసుకుంటారనమాట. అట్లాంటి కస్టమర్స్ మన దగ్గర చాలామంది ఉన్నారు. ఇట్లా రంజాన్కి, ఉగాదికి, క్రిస్టమస్ సీజన్కి, ఇట్లా దసరాకి ఇలా అనమాట. ఓన్లీ ఆ సీజన్స్కి వచ్చి తీసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలామంది ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్కరు అనమాట. శారీ డిజైన్ ఇదైతే దీని గురించి మాట్లాడటమే మర్చిపోయాను అనమాట. శారీ బ్యూటిఫుల్ క్వాలిటీ అండి, అంతే. ఇదైతే నెక్స్ట్ అండి, శారీ మొత్తం స్టోన్ వస్తుంది. సో ఈ శారీకి కింద స్టోన్ లేస్ వస్తుంది. మీరైతే కలర్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య మేము రీల్స్లో కూడా అప్డేట్ ఇస్తున్నాం కదండి, ఇంతమంది కస్టమర్స్ వస్తున్నారు, పార్సల్ టు గిద్దలూరు, కంబము, ఇట్లా కర్నూలు, ఇట్లా అని మేము ఆల్రెడీ మీకు రీల్స్లో అప్డేట్ ఇచ్చామన్నమాట. మా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకెళ్తారనమాట. కంబము, బేస్తవారిపేట అండ్ గిద్దలూరు, ఇంకా చాలా ఊర్లు ఉన్నాయన్నమాట. చాలామంది వస్తారు. మేడపి, త్రిపురాంతకము, ఇంకా అక్కడ నుంచి కూడా మన దగ్గరికి వచ్చి కొని తీసుకొని వెళ్తారు. వాటి అప్డేట్స్ అనమాట మీకు ఇన్ని రోజుల నుంచి షార్ట్స్లో అట్లా అప్లోడ్ చేస్తున్నాము. ఇంకా బేల్స్ అనేవి ఓపెన్ చేస్తూ ఇంకా మీకైతే ఇంకా అప్డేట్ అనేది ఇస్తాము. సో ఈ శారీ అయితే శారీ మొత్తం కూడా స్టోన్ వర్క్, అంటే లీఫ్ ఉంది కదండి, లీఫ్ డిజైన్కి అయితే స్టోన్ వస్తుంది అనమాట. ఫుల్ షోరూమ్ ఐటెం లెక్క. దీంట్లో కలర్స్ అయితే 8 కలర్స్. శారీ కడితే ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది, అంత బాగుందన్నమాట. కింద శారీ స్టోన్ లేస్. సో ఇదైతే నెక్స్ట్. ఇదేంటి స్పెషల్ అంటే సో మీరైతే చూసేసేయండి, అయితే అంతా బాగుంటుంది. ఇది బాక్స్ ఐటమ్ అనమాట. ఇది కూడా blouse work and sari stone concept అనమాట. ఇంకా ఇందులోనే కాదు వెరైటీస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. సో మన దగ్గర అవైలబుల్ ఉండే ప్రతిదీ కూడా మీ అందరికీ సాటిస్ఫై, అంటే హోల్ అన్నీ కలిపి మన దగ్గర అవైలబుల్ ఉంటున్నాయండి. పక్క పక్కన వాళ్ళు అంటే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి మన మార్కాపురంలో హోల్సేల్ షాప్కి వచ్చి తీసుకెళ్తున్నారండి. ఆల్రెడీ మీకు అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 175 రూపీస్ అండి. సో అందులో క్వాలిటీలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. సపోజ్ ఇది 400 అనుకోండి, దీంట్లోనే డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి, డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, డిఫరెంట్ రేట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో దీంట్లో కూడా అంతే, అదే చెప్పాను కదా, ఇది 400 అనుకోండి, దాంట్లోనే ఇంకొకటి క్వాలిటీ అన్నమాట. దాంట్లో క్వాలిటీస్ ఉంటాయి. సో అది అన్నమాట. మన దగ్గర ప్రతిదీ కూడా రేట్కి తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ వైజ్ డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా రకరకాలు ఉంటాయన్నమాట చీరలు. సో నేను ఇంతకుముందు కూడా మీకు చూపించాను, ఇట్లా 20 బేల్స్ అట్లా వచ్చాయి అనేసి. సో అవైతే మనకు 20 బేల్స్ అవి 2-3 డేస్లో అయిపోయి మళ్ళీ మనకు ఫ్రెష్గా బేల్స్ అనేది వస్తాయండి. స్టాక్ అయితే మన దగ్గర ఉండదన్నమాట, ఎందుకంటే ఫ్రెష్ ఎప్పటికప్పుడు అయిపోతుంటే ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ న్యూ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్కి వస్తాయి. సో డైరెక్ట్గా ఇవన్నీ కూడా మాకు సూరత్ నుంచి వస్తాయండి. సో మీరు ఏంటి అంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ నుంచి అట్లా తీసుకునే బదులు సో మన దగ్గర మనకే ఇక్కడ వస్తుంది కదా, మీకు ఎంతో చేరువలో ఉన్న మార్కాపురంలోనే ఇన్ని వెరైటీస్, ఇంత క్వాలిటీ, ఎస్పెషల్లీ ఇన్ని మోడల్స్ ఇంత పెద్ద హోల్సేల్ షాప్లో మీకు అవైలబుల్ ఉందండి. సో ఈరోజు చూసారు ఓన్లీ 20 బేల్స్ అనమాట, అంటే 20 మూటలు. ఇవే అంటే ఇవి ఒక 2-3 డేస్లో అయిపోయి మళ్ళీ మాకు మళ్ళీ స్టాక్ అనేది వస్తుంది అనమాట, 20 మూటలు. సో అట్లా అనమాట. మన దగ్గర అయితే చాలా అంటే చాలా రీజనబుల్గా అండ్ మీకైతే స్టాక్ ప్రతీది మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది లేదు అనకుండా ప్రతీది ప్రతి క్వాలిటీలో మీకు ప్రతి రేట్లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. సో మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మీరు జస్ట్ చాలండి, మాకు క్వాలిటీ వీటితోటి పని లేదు, మాకు శారీకి 30 రూపీస్ వచ్చినా చాలు అనుకుంటే 5,000తో మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, ఇంట్లో కూర్చొని అమ్ముకోవచ్చు అనమాట. సో అలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే అవుతున్న మన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి, డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారు. లేదు మాకు క్వాలిటీలో కావాలి అంటే సో డెఫినెట్గా మీరు ఒక 10,000 తోటి స్టార్ట్ చేయొచ్చు. ఈ శారీలు అయితే చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఈ ఐటెం గురించి, సో ఇదైతే jacquard border, especially attractive border అనమాట, మామూలుగా లేదనమాట. చీర వైజ్గా కానీ క్వాలిటీ వైజ్గా కానీ ఇది మార్ష్మెల్లో క్లాత్ అండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్ అండ్ క్లాస్ డిజైన్స్ అనమాట. 8 6 కలర్స్ వస్తాయి, 6 కూడా బ్యూటిఫుల్ ఉంటాయి. సో మన దగ్గర ఇప్పుడు చూసారు కదా, ఈ శారీ మినిమం మీరు ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు? సో నేనే చెప్పేసాను, సపోజ్ ఒక 500 లేదంటే 450 అనుకోండి. సో ఇదే శారీ ఇదే డిజైన్లో, అంటే ఈ డిజైన్లే కాదు, సో ఈ టైప్లో క్వాలిటీలు ఉంటాయి అన్నమాట. ఇది కాస్ట్ ఉంది అంటే ఇది అని కాదండి, ఇందులో ఇంకా చాలా రకాల క్వాలిటీలు ఉంటాయి, ఎక్కువలో ఉండొచ్చు తక్కువలో కూడా ఉంది. సో క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. సో ఇలా అన్నమాట మన దగ్గర ప్రతిదీ కూడా ప్రతి రేంజ్లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయనేసి చెప్తున్నానండి. సో ఈరోజు ఇంత లాంగ్ వీడియో చేయడానికి కూడా కారణం అదే, ఇన్ని బేల్స్ మాకైతే ఫుల్ సీజన్, మేమైతే అప్డేట్స్ కూడా ఇవ్వలేకపోతున్నాం, అంత బిజీ అనమాట మేము ఇప్పుడు. ఎందుకంటే మేము కస్టమర్స్తో ఫేసులతో సహా తీయడానికి వాళ్ళ పర్మిషన్ లేకుండా తీయలేము కదండి. నెక్స్ట్ టైం అలా కూడా తీయడానికి ట్రై చేస్తాము. సో పార్సల్స్ అయితే ఎక్కడికెక్కడికి వెళ్తున్నాయని డైలీ అయితే అప్డేట్స్ ఇస్తున్నాము. కొన్ని అప్డేట్ ఇవ్వలేకపోతున్నాం ఎందుకంటే టైం సరిపోవట్లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత బిజీ షెడ్యూల్ అనమాట. సో ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని, సో డైలీ అయితే మేమైతే ఫుల్ బిజీ, చాలా అంటే చాలా సూపర్ డిజైన్స్ తోటి మీకైతే చాలా వస్తాయన్నమాట. మీరైతే ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో మీకు అతి చేరువలో ఉన్న మార్కాపురంలోనే మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ క్వాలిటీ, మన దగ్గర ప్రతి ఐటెం కూడా అవైలబుల్ ఉంటుందని నేను ఆల్రెడీ చెప్పాను. మన దగ్గర ఏమేమి ఉన్నాయి, ఫాల్స్ నుంచి, లైనింగ్ల నుంచి, సో బ్లౌజ్ పీసెస్ నుంచి, శారీస్ స్టార్టింగ్ రేటు, ఇలా అన్ని రకాల క్వాలిటీలలో అన్ని రకాల రేట్లలో మీ అందరికీ నచ్చే డిజైన్స్ తోటి మన మార్కాపురంలో మాధవి హోల్సేల్ శారీ సెంటర్లో అవైలబుల్ ఉంది. సో మీరైతే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా మేమైతే డైలీ అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాం. ఆల్రెడీ ఇప్పుడు మేము ఇక్కడ ఇచ్చాము కూడా అప్డేట్స్. సో మీ అందరికైతే నచ్చితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు చాలా లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ డిజైన్ గురించి చెప్పాలంటే సో ఇది ఉంది కదండి, ఇదైతే సెట్ వైజ్ అయితే 350 అనమాట. సెట్ ఒకే డిజైన్లో కలర్స్ వస్తాయి, 8 కలర్స్ వస్తాయి. సో ఇందులోనే క్వాలిటీలు ఉన్నాయండి. ఇదే దీంట్లో కూడా ఇదే కంపెనీలో ఎక్కువ రేట్లో ఉంది, తక్కువ రేట్లో కూడా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ మొత్తం కూడా జెరీ చెక్స్ తోటి బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి కలర్స్ తోటి వస్తుందన్నమాట. సో ఇదైతే నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక డిజైన్ అనమాట. ఇది నేను 20 డిజైన్స్లో అన్నీ తీసుకురాలేను కదండి, అందుకని శాంపిల్గా 1-2 డిజైన్స్ అనేది మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటి అంటే ఇంకా చాలామంది ఈ రోజనే కాదు రేపనే అసలు ఎప్పుడైనా సరే చుట్టుపక్కల ఉన్న ప్రతి ఊరు వాళ్ళు మన దగ్గరకు వచ్చేస్తారు. అసలు ఈ మార్కాపురంలో మాధవి శారీ సెంటర్ తెలియని వాళ్ళు లేరండి. ఎందుకంటే 25 to 30 years నుంచి ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసి ఇన్ని ఇయర్స్ అయిందనమాట. సో మీరైతే డెఫినెట్గా మిస్ అవ్వద్దు, ఎందుకంటే అంత మంచి సేల్స్ అనేది ఇక్కడ జరుగుతుంది డైలీ కూడా. చాలా అంటే చాలా మంచి మోడల్స్ తోటి. సో డైలీ ఇంకా మా వాళ్ళు ఇంకా ఏవేవో కొడుతున్నారు మూటలు, వర్క్ చీరలు అంట, బ్లౌజ్ వర్క్ అంట, సో ప్లెయిన్ శారీ, ఇట్లా రకరకాల ఏవో వాళ్ళ మాటలు నేను విని చెప్తున్నాను అనమాట. సో ఇంకా డైలీ అప్డేట్స్ ఇంకా నేను అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అనేది ఇస్తాను, డెఫినెట్గా అప్డేట్ అయితే ఇస్తానండి. అంత బాగున్నాయంట. సో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి నాకు కూడా తెలిసింది, బయట బేల్స్ కొడుతున్నారు. సో ఇప్పుడు ఈ ఉన్న మోడల్స్ కూడా న్యూ మోడల్సే. సో ఈ మోడల్స్ కాకుండా ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ ఎప్పటికప్పుడే ఫ్రెష్గా మనకైతే ఫెస్టివల్ సీజన్లో దుమ్ము లేచిపోతుంది అనమాట. అంత బిజీగా ఉన్నాము. సో అంత బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి రెడీగా ఉన్నాం అనమాట. ఇదైతే కలంకారీ, సో డాన్సింగ్ అనమాట, నృత్యానికి సాదృశ్యంగా ఉందన్నమాట. జరీ చెక్స్ తోటి బ్యూటిఫుల్ శారీ. సో ఇదేంటి అనుకుంటున్నారా? సో పైన చూస్తే కొంచెం మీకైతే రొటీన్ డిజైన్ లాగా అనిపిస్తుంటుంది కదా, కాదండి. ఇది స్పేస్ సిల్క్ అనమాట. స్పేస్ సిల్క్లో ఇది బ్యూటిఫుల్ డిజిటల్ బ్లౌజ్ తోటి శారీ మొత్తం కూడా జరీ వచ్చింది. ఎస్పెషల్లీ హెవీ లేస్ వర్క్ తోటి మీకు ఇది ఇచ్చారు. సో నైస్ ఉందండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా మీరైతే నచ్చుతారు, అంత బాగుందన్నమాట. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తోటి మీకైతే ఇందులో 5 కలర్స్ వస్తాయన్నమాట. 5 కూడా 1 by 1 చూసేసేయండి, అంతా బాగుందన్నమాట colour chart, blouse work. So మన దగ్గర ఇలాంటి డిజిటల్ బ్లౌజ్ చూసారు కదా, దానికి ఇచ్చారు. సో ఆ టైపు కూడా మన దగ్గర బ్లౌజెస్ ఉన్నాయండి. ఎందుకంటే మన దగ్గర ప్రతి దాంట్లో కూడా మీకు బ్లౌజ్ డిజైన్స్ అనేది ఉంది. సో కాటన్ పైన zari work, sequence work, chikan work blouse pieces, ఇంకా చాలా అంటే చాలా హాఫ్ పట్టు blouse pieces, plain blouse pieces ప్రతి కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో చికెన్ వర్క్ అంటే మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో వస్తుందన్నమాట, దాన్ని చికెన్ వర్క్ అంటారు. సో ఆ టైప్ ఆఫ్ బ్లౌజెస్. సో ప్రతి మోడల్ అండి మన దగ్గర అవైలబుల్ ఉంది, హోల్సేల్ కాబట్టి. సో మీరైతే డెఫినెట్గా మీకు ఇక్కడ అన్నీ అంటే ఒకే చోట అన్నీ దొరకడం బెటర్ కదండి. సో మార్కాపురంలో సో ఈ మాధవి శారీ సెంటర్ తెలియని వాళ్ళు ఎవరు లేరండి, ఎందుకంటే అంత ఫేమస్. సో 30 ఇయర్స్ నుంచి బిజినెస్ అనేది రన్ అవుతుంది కాబట్టి సో అంత కాన్ఫిడెంట్గా మీకైతే నేను హోప్ ఇవ్వగలుగుతాను, ఎందుకంటే అంత బెటర్ ఉంటుంది అనమాట. క్వాలిటీ వైజ్గా కానీ అండ్ డిజైన్స్ వైజ్గా కానీ ప్రతి దాంట్లో కూడా మీరు డెఫినెట్గా సాటిస్ఫై అయిపోతారు, అంత బాగుంటుంది. సో ఈ శారీ అయితే ఓపెన్ చేస్తాను. సో హెవీ లేస్ తోటి అండ్ బ్యూటిఫుల్ హెవీ కలర్స్ తోటి మీకైతే చాలా శారీ మొత్తం కూడా జరీ కొంచెం న్యూ అనమాట, న్యూ వెరైటీ. సో మనకైతే ఈ ఉగాది రంజాన్కి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ వచ్చాయండి. మా వాళ్ళు అయితే బాగా మాట్లాడేస్తున్నారు. నాకైతే వాటి గురించి ఎప్పుడెప్పుడు మీకు ఇంట్రడ్యూస్ చేసేద్దామా అనిపిస్తుంది. సో డెఫినెట్గా మీరైతే వెయిట్ చేస్తారు కదా, సో అప్పుడైతే నేను డెఫినెట్గా మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అనేది ఇస్తాను. సో అంత మంచి బేల్స్ వర్క్ శారీస్ అంట ఏవేవో అంటున్నారు. సో నేనైతే ఒకసారి చూసేయాలన్నమాట, నేను కూడా చూడాలి, ఎందుకంటే అంత ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. ఈసారి సీజన్ అయితే అద్దరిపోద్ది, శారీ కడితే అలా ఉంటారు. బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. అండ్ డైలీ వేర్లో చాలా రకాలు ఉన్నాయి, అండ్ పట్టులో చాలా రకాలు ఉన్నాయి, బ్లౌజ్ వర్క్లో చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇంకా అంటే కొంచెం మెత్తగా ఉండాలి, మాకు బార్డర్ డిఫరెంట్గా ఉండాలన్నా కూడా ఉంది. సో పట్టు టైప్ జకాట్ బార్డర్ వచ్చి పైన మంచి డిజైన్స్ తోటి కలంకారీతో ఉండాలన్నా అవి కూడా ఉన్నాయి. సో మన దగ్గర ఏవైతే అవైలబుల్ లేవు అనకూడదండి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో మనం డైరెక్ట్గా సూరత్ నుంచి పర్చేస్ చేస్తున్నాం కాబట్టి క్వాలిటీలో కూడా మీరు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో బిజినెస్ అనేది మీరు డెఫినెట్గా స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి అక్కడ వాళ్ళు చెప్పే రేట్స్కి ఓకే వచ్చాం కదా తీసుకొని వెళ్ళాలన్నట్టు కాకుండా, సో ఇక్కడ మీకు అతి చేరువలో మీ కళ్ళతో మీరు చూసి మీరు నమ్మి తీసుకెళ్ళొచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మీకైతే మాధవి శారీస్ సెంటర్ అనేది మీకు ఆల్రెడీ మార్కాపురంలో కొంతమంది ఇక్కడ వాళ్ళు కూడా చూస్తారు కదా. సో డెఫినెట్గా మీరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటెం కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికి అప్డేట్ ఇస్తాను. సో డెఫినెట్గా మిస్ అవ్వద్దండి. ఈరోజు జరిగిన సేల్స్ శాంపిల్కి మీ అందరికీ చూపించేస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక పార్టీ అన్నమాట. వీళ్ళదైతే 40,000 అయింది బిల్లు. సో అక్కడ ఇంకోటి కూడా కనిపిస్తుంది కదా, దీని బ్యాక్ సైడ్ అది వాళ్ళది 20,000 అయింది. సో ఇలా రకరకాలండి, చాలామంది అంటే చాలా 90 వేలకు కూడా కొనే కస్టమర్స్ కూడా ఉన్నారు. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా బిల్లు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఎంత కావాలంటే అంత కొంటారు. సో ఈరోజు వీడియోనే అండి, ఈరోజు సేల్స్ ఎంత జరిగినాయి అనేది మీకు చూపించడం కోసం అనేసి తీసుకొచ్చాను. సో ఇదైతే పెట్టుబడి అని చెప్పాను కదండి, పెట్టుబడి వాళ్ళకు వాళ్ళు రంజాన్ ఏదో పెట్టడానికని తీసుకున్నారు ఇన్ని శారీస్. సో ఇవండి ఈరోజు అప్డేట్స్. మీ అందరికి కనుక నచ్చితే please like, share and subscribe అండి. Thank you so much.